పుండు మల్లెల తాళ్ళు అవి, సిక్కాలు, పగ్గాలు, బా ముడ్డేర్లు ఉన్నాయి ఎద్దులకి. ఏం రేట్ అన్న అవి?
అవేనా ఇవే
చెండు దాళ్ళు కదా అవి? చెండు దాళ్ళు. ఎద్దుకు అలంకారాన్ని ఎన్ని ఉన్నాయి ఈడ? ఎద్దులకు అలంకారం చేసేటివి ఎన్ని రకాలు ఉన్నాయి నీ దగ్గర?
నా దగ్గరనా ఒకటో ఒక పది కానీ ఉన్నాయి ఒక్కో ఎద్దుకి.
మొత్తం నువ్వు చేసిన సామాన్ ఎన్ని ఉన్నాయి అన్న? నీ పేరేం పేరు?
నా పేరు యేసు,
ఏసు. ఎక్కడ, ఏ ఊరు?
పెబ్బేరి నాది.
బెబ్బేరేనా? ఎన్ని రకాలు ఉన్నాయి మరి నీ దగ్గర?
నాతో అరవై డెబ్బై ఐటాలు ఉన్నాయి చూడు.
అరవై డెబ్బై ఐటాలు. ఇవేవి?
రెండు తాళ్ళు ఇవి
చెండు దాళ్ళు. పెద్ద దాంట్లోకి వస్తాయి, చిన్న దాంట్లోకి వస్తాయి?
మామూలు మీడ.
Medium size. అవి
అవి నడుము బొడ్డార్లు
ముడ్డార్లు ఎంత అవి?
రెండు వందల యాభై జత. అవి అయితే మూడు వందల యాభై జత.
సెలక ఏవి?
అవి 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 అవి
ఆ పూలు ఉండేటివే? ఇవి
ఇరవై ఐదు రా.
చిలకలలు ఎంత?
ఇదే రెండు వందల యాభై కోటి. అదైతే మూడు వందలు ఉంది, రెండు వందలు ఉంది.
దాని పక్క ఈ వార్లు
ఇవే రెండు వేల ఐదు వందలు జత.
గంట ఏ రకం గంటది? అంత టొంగు టొంగు అంటుంది బాగా
ఇది ఒరిజినల్ గంట, రివర్ కన్ఫ్యూజింగ్. ఇవైతే మామూలు ఎప్పుడు నడిచేది.
కదా.
ఇది ఒరిజినల్ రివర్ కన్ఫ్యూజింగ్. ఏ ఊరు
అది వెంకటాపురం. వెంకటాపురం. PeruguNagaraju channel పేరు, నా పేరు అదే, నా ఛానల్ అదే.
కానీ ఏం
ఏం రా
కడవడేది నువ్వే ఎదవడదు.
ఏ సార్
ఎంత కడవను?
ఇదే పద్నాలుగు వందలు చెప్తే కదా.
ఇచ్చే రేటు చెప్పు.
ఇచ్చే రేటు అడుగు, నువ్వే అడుగు. ఇంకా
అదైతే కట్టే
దేనికి పనికి వస్తుంది అది?
బండికి సార్, బండికి.
బండి కాడవాడు
ఏం కట్ట?
ఇదే తొమ్మిది జాన్లు, ఇది తొమ్మిది జాన్లు, తొమ్మిది జానలు.
తొమ్మిది జాన్లు.
ఏ పది తప్ప పది
కట్టే ఏంది పెద్ద కాగున్నట్టు యాపదా?
యాపది.
యాభై.
ಈಗ ఇది యాపలే.
కొండ ఉంటాయి యా ఈ మన యాపదేనా ఉంటా ఉండాలి కులాలు
ఈ యాపదప్ప అది అట్లయితే.
మీరు కూడా ఎవరైనా
ఎమ్నూరు మాది, ఎమ్నూరు.
కులాలు ఉండాలి. అది దులపకాడమను ఏం చెప్పినావు? అది ఆరున్నర
ఆరున్నర
లాస్ట్
లాస్ట్ రేటు.
ఆరుకి చూడు ఎక్కువగా.
చూడబ్బా రైతు.
ఏం కట్టేది?
ఢిల్లీ ఢిల్లీ సార్, అది ఢిల్లీ.
పద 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 చిన్నగా చిన్నగా పడావు
లేలే
పైకెత్తు, కాడవని పైకెత్తు.
పేకెత్తు
ఇదే ఏమో అంత ఏం భయం అవుతుంది సార్.
పేకెత్తు. ఏం కాదు ఏం కాదు, దాని గురించి డౌట్ పడదు, దాని గురించి డౌట్ పడదు.
ఎవరని
నువ్వు బాగానే మాకు గిడితే కొట్టాం, లేకపోతే లేదా
నీ పని నేను చూపెట్టాను.
మాకు గిడితే కొంటాం, లేకపోతే లేదు. మీరు రైతులం
అట్లా
అది కూడా
మళ్ళా నువ్వే బాధపడద్దు. మీరు రైతులం, మాకు గిడితే కొంటాం, నీకు గిడితే నువ్వు ఇస్తావు.
ఏ ఊరు ఆచార్య?
ఎమ్నూరు ఎమ్నూరు.
ఎమ్నూరు ఆచార్యులే కదా. ఎప్పుడు ఇవేనా నువ్వు అమ్మేది?
ఏమది అది వాకిన్లు చౌకట్లు సార్, ఇవి మొన్న చేసి
తిరునాళ్ళ కంటే తెచ్చినావా? ఏమేమి దొరుకుతాయి ఇప్పుడు నీ కాడ గెలం కాడ వాళ్ళు?
ఇవిందే సార్ అట్టాయంగా అవి
అంటే ఏవేవి?
బండి కాడమాన్లు, గుడ్డి కాడమాన్లు,
కులా కులాలే
ఢిల్లీ యాభై అడుగుతున్నాడు.
నల్లమొద్దువి ఢిల్లీవి అంతే.
నల్లముద్దు కూడా గెలానికి వేస్తారా?
అది నల్లమొద్దు సార్.
బరువు ఉంటుంది ఏమనే?
కొద్ది బరువు ఉంటుంది అంతే. పాత కట్టలు
ఇప్పుడు గెలానికి ఏ ఏ గెలానికి వస్తుంది? గుర్తుకు వస్తుందా?
గొర్రెకి గుంటికకి నాగలికి పన్నెండు జాన్లు ఉండేటి బారగొరకు వస్తాయి సార్.
ఎన్ని జాన్లు ఉండేటివి?
తొమ్మిది జాన్లు ఉండే నాగలికి గుంటికకి
పది జాన్లు
గుంటికకి వస్తుంది.
గొర్తికి
గుర్తు గుర్తుకి
గొర్రెకి పన్నెండు జాన్లు కావాలి.
పన్నెండు జాన్లు కావాలి విత్తనం గొరికి.
ఉండడమేనా అంటే వాళ్ళు ఎవరా ఆచారి నువ్వేనా? ఎంత రేటు? ఏమ్మా నాకు తెగారు రేటు ఎంత అన్న? నాలుగు వేల ఐదు వందల. మొగుళ్ళు లేరా? నా అయ్యా ఎవరు ఇక్కడ?
చెప్పు పెద్ద మనిషి.
ఇవి ఎన్ని వీధులు పెట్టినారు?
ఇది పదహారు పద్నాలుగు పన్నెండు.
పదహారా? పదహారు అంటే యా పక్కలకి వేసుకునేది?
ఇప్పుడు ఉండేది పదహారుకి వస్తుంది.
ఇప్పుడు పదహారు, ఇప్పుడు ఈ వైపు నుండి ఈ వైపు వరకు పదహారు, మరి తర్వాత పన్నెండుకి
లోపలికి పదహారు వస్తుంది. పన్నెండుకి వేసుకోవాలంటే ఇది వస్తుంది.
అది ఆట అంటే ఈ ఇటుంటే మళ్ళీ మధ్యలో ఆట మన శనక్కాయ అవు.
ఈ నుంచి మళ్ళీ మధ్య మధ్యలోకి వస్తుంది. వేసుకుంటే పన్నెండు వేల వస్తుంది. పద్నాలుగు కావాలంటే ఇక్కడ వేసుకోవాలా.
మళ్ళీ ఏమి అర్థం చేసినారు?
ఇది మీరు చేసుకుంటే మళ్ళీ మూడు వేలకు వస్తుంది.
ఇదే ఇటుంటే వీటికి
ఈ నుంచి తీసుకుని తీసుకుంటే మళ్ళీ మూడు మూడు
మూడు గోళ్ళకి వేసుకోవచ్చు. మూడు గోళ్ళకి వేసుకున్నాక మనం వీళ్ళు పొలంలో
వేసుకోవచ్చు. మీరు పత్తిలో వాసుకోవచ్చు, మిరపలో వాసుకోవచ్చు,
పత్తిలో వాసుకునే వస్తుంది, మిరపల ఆరు నెలల.
మిరపలో వాసుకునే వస్తుంది. ఆరు నెలలు వస్తుంది. మళ్ళీ గుంటె కొయ్యలు కూడా ఇస్తుంది సార్.
అవులే, గుడ్డు కోయలు దానికి ఈ గుడ్డు కోయలు చిట్టి గుడ్డుకి అది
సిటీ గుంటెకి వస్తుంది, ఐదు జన గుంటెకి వస్తుంది, మళ్ళీ మూడు జన గుంటెకి వస్తుంది.
ఈ కొయ్యలు యాదాల బీచ్ పక్కలకి.
ఈ కొయ్యలు మీరు గొర్రె వాసుకున్నాక ఏమన్నా గుడ్డిగా వాసుకోవాలనుకుంటే ఇదే ఆయాంకి ఈత చేసుకోవచ్చు, మరి ఇవి తొలగించుకోవచ్చు, పలిగేసుకోవచ్చు.
అవులే, కరెక్ట్ గుర్తుంటుందా మన పలకి?
కరెక్ట్ వస్తుంటుంది. పలుకు ఐదు జాన్లకి, నాలుగు జాన్లకి, మూడు జాన్లకి.
ఎలుగు ఎంత ఉంటుంది?
ఏం రేట్ ఉంది దీన్ని
తక్కువ. ఎలుగు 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 చూద్దాం, ఎలుగు చూద్దాం. ఫస్ట్ ఎలుగు చూస్తుందా రైతుకి?
అన్న? ఉన్నది చెప్పాలి కదా. యూట్యూబ్ యూట్యూబ్ ఉంది. ఇవి ఏంటికి వస్తాయన్నవి? ఎద్దులకే సిల్మార్లు. అవి ఒక రకం, ఇవి ఒక రకం ఉన్నాయి కదా. అంటే ఇవి అవి సాదావి, ఇవి ఏమన్నా డిజైనా? ఈ గంటలు
అవి అవి గంటలు అవి మూడు మూడు వేలు రేటు పడుతుంది. రెండు మూడు వేల ఐదు వందలు
జత అంటే గంట ఎక్కువ ఫేమస్ అది. ఇంతవరకు ఎప్పుడు చూడలే నేను, ఏ ఫస్ట్ చూస్తున్నదే గంటలు. ఏ ఊరు పెద్దనా?
పొంగలపాడు నాగేంద్ర.
పేరు? నాగేంద్ర. నీ కాడ అన్నీ దొరుకుతాయా?
నాకు అక్కడ అన్ని చిలకల అది పన్నెండు వందలు అవుతుంది
శలకాలు ఎంత పెట్టినావు అది? పన్నెండు వందలు. లాస్ట్ లాస్టే.
లాస్ట్.
నీ పేరు చెప్పు.
నాగేంద్ర
నాగేంద్ర. నిన్న సెల్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు cell number.
Double nine eight nine four nine eight six three eight.
Three eight. ఎవరన్నా ఫోన్ చేస్తే పలాంది కావాలంటే చెప్తావు కదా. ఓకే అన్న, నాగేంద్ర అన్న నంబర్ చెప్పినాడు.
ఒకటి
టైం పాస్ కాల్ చేయకుండా రైతులు ఏం కావాలో గంటలు కానీ, సిల్వర్లు కానీ, శలకాలు కానీ,
కొరడాలు కూడా చేస్తా.
కొరడలు కూడా ఇస్తావా? అంటే ఈ తోలువే మామూలు కదా?
మామూలు లే తోలువే
తోలు కొరడాలంటే కొంటారా
అది పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు నలభై వేలు వరకు ఉందంట.
కదా? సరే నాగేంద్రన్న.
సరే మంచిది. కనవలే కనవలే.